అరే చెప్తే
అమ్మని కాని పో, ఊకే ఎందుకు నీకు వచ్చిందేనా? అదే నెంబర్. అమ్మని కాని పో ఊక అక్కడ ఉండని కానీ పెట్టు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఈడ ఆవుకు వ్యాపారం అయితే నడుస్తుంది, డబ్బులు కూడా ఇస్తున్నారు. ఇది సూడి ఆవు. ఏమా ఎంత ఆడుతున్నారు గౌడు?
వెయ్యి తక్కువ తీసుకో, ఇప్పిస్తా కానీ వెయ్యి తక్కువ తీసుకో, పెట్టుకో, వెయ్యి తక్కువ పెట్టుకో.
ఎంత ఆడుతున్నారు? ఒకటి తక్కువ యాభై,
ఏ ఈ మంచి వెయ్యి ఇక్కడ
నలభై తొమ్మిది. గౌడు ఎంత ఆడుతున్నారు? నలభై ఎనిమిది వేలు ఆడుతున్నారా?
ఓడ పుట్టని పైసలలో పోతాయిరా.
నలభై ఎనిమిది వాళ్ళవి,
ఇచ్చేటోళ్ళు యాభై. గౌడు రెండు వేల కాడ ఉంది. ఫార్టీ ఎయిట్ థౌజండ్ డబ్బులు రెడీగా పెట్టుకున్నారు. యాభై వేలు అయితే ఇస్తాడట. మరి డబ్బులు ఇస్తుంటే కూడా వాడు
పిండుకొని ఇస్తానా?
పాలు వెండిస్తుంది, పిండనిస్తుంది. ఏమన్నది?
వెయ్యి అక్కడ
పెట్టుకో. దుడ్లు నీవే, అవి నీవే, అన్ని పెట్టుకో.
ఏ ఇక్కడ అలా పైసలు ఇస్తే వాళ్ళని కూడా నమ్మదు. ఇక్కడ
ఆడ ఉంది చూడు అన్నతో అన్న ఇచ్చి అన్న
పాలు పిండుకొని ఇస్తా.
పాలు విననిస్తుంది.
వెయ్యి ఇస్తారా లెక్కలో
పాలు వినని యాదన ఉండని ఏమనేది కాదు, అనేది కాదు, చేసేది కాదు.
ఎవరైతే అయితే
పట్టకపోని కాదు, పెట్టుకపోతాను డబ్బులు.
డబ్బులు
డబ్బులు ఎక్కువేరే.
వెయ్యి అక్కడ ఈరా రే, నీ పట్ట పట్టినారా
ఎవరు వాళ్ళు మీరు? కైరవాడి. ఎంత? నలభై ఎనిమిది అడిగినరా? వాళ్ళు యాభై అడుగుతున్నారా? యాభై మూడు వేలు వాళ్ళు అడుగుతున్నారు. ఐదు వేల కాడు ఉంది.
వాడు బేరగాడు చుట్టిపోతున్నాడు. ఇంట్లో పుట్టిందే
వెయ్యి వెయ్యి సరిగా పెట్టుకో, వెయ్యి సరిగా పెట్టుకో, నువ్వు వెయ్యి సరిగా పో.
నీ పట్టుకోపో, ఓడవతో నీ పట్టుకోపో. వాళ్ళకి కావును, వాళ్ళ చేతికి కావును. నీ పట్టుకోపో, నీ పట్టుకోపో. ఎవరన్నా కట్టను పో, నీ పట్టుకోపో. వాళ్ళకి వాళ్ళ చేతికి కావును, వాళ్ళ చేతికి కావును,
రూపాయి కూడా ఏందో వాడికైతే బేకు పట్టుకొని నువ్వు పట్టుకొని తీసుకుంటాను.
వాళ్ళ చేతికి కావును. నీ పట్టుకోపో. నువ్వు అట్లే పట్టుకో.
వద్దు, నలభై ఎనిమిది వేలు ఉండాలి, నేను లెక్క పెట్టినా. వెయ్యి సరిగా వెయ్యి సర్లే, వెయ్యి సర్లే, వెయ్యి సర్లే.
వెయ్యి ఇస్తాలే విజయ్, వెయ్యి ఇస్తాడు కానీ ఉండు.
యాభై వెయ్యి లేదు, లేదు మళ్ళీ
వెయ్యి మంచి ఆ మంచికి పట్టు ఏరియా నిద్దరు
నలభై ఎనిమిది వేలు
అవి నలభై ఎనిమిది ఉండే చూడు.
నలభై ఎనిమిది ఉండాలి.
నలభై తొమ్మిదికా? Forty nine thousand. మొత్తం మీద అయితే నలభై తొమ్మిది వేలకు సేల్ అయిపోయింది.